ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది. సైకో వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేశాడు. నా శరీరంలో చివరి రక్తపు బొట్టున్నంత వరకు మీకోసం పనిచేస్తా. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా చేసే బాధ్యత నాది.
జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం.
సైకో ఎమ్మెల్యే అయిన తర్వాత గ్రామాల్లో చర్చలు పెట్టారు తప్ప గ్రామాలు అభివృద్ధి చేసింది ఎక్కడ కూడా చూడలేదని కూడా చెప్పొచ్చు. ఎంతసేపు ఇంతకు మా ఉప సర్పంచ్ గారు చెప్తున్నారు, మేము ఎస్సీలం, మా మీద కూడా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారని. ప్రతి గ్రామంలో ఇదే రకంగా తప్పుడు కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడం, ఆర్థికంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈ సైకో ఎమ్మెల్యే, ఈ తోపు ఎమ్మెల్యే కూడా చేశారనే విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి.
నమ్మకం.